Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంతో ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే చాలా రోజుల తర్వాత అప్డేట్స్ వరుసగా ఇస్తూ ఉండటం వల్ల ఏమో వ్యూస్ కూడా సరిగా రావటం లేదు. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ స్టోరీ వినేవాళ్ళు ఎవరైనా ఉంటే. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం.
ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అది కాదు మేడం, మీరు ఇంత సడన్గా ఇలా మన పెళ్ళి గురించి అడుగుతుండేసరికి నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు అని ఫస్ట్ టైం అయోమయ సిచ్యువేషన్లో పడితే ఎలా ఉంటుందో విక్రమార్క ఫేస్ చేస్తున్నాడు. నా జీవితంలో అన్నీ సడన్గానే అయిపోయాయి. అలానే ఇప్పుడు కూడా ఈ పెళ్ళి కూడా సడన్గానే జరుగుతుంది అని నేను అనుకోవటం లేదు. నేను ఒక నిర్ణయం తీసుకుని మనస్ఫూర్తిగానే నిన్ను పెళ్లి గురించి అడుగుతున్నాను. అది కూడా రిజిస్టర్ ఆఫీస్లో 2 సంతకాలు పెడితే పెళ్ళవటం నాకు ఇష్టం లేదు. వేద మంత్రాల సాక్షిగా మన ఇద్దరి పెళ్లి జరగాలి అని తను చెప్పాలి అనుకున్నది చెప్పింది హిరణ్య. హిరణ్య పెళ్లి చేసుకుందాం అని అడగటమే ఒక వింత కాదు, షాక్ అనుకుంటే ఇప్పుడు వేద మంత్రాల సాక్షిగా పెళ్లి జరగాలి అని ఆమె మనసులో ఉన్న కోరికని అడగటమైతే విక్రమార్కకి నిజంగానే 1000 వాట్స్ బల్బ్ షాక్ తగిలితే ఎలా ఉంటుందో అలా బిగుసుకుపోయాడు 2 నిమిషాలు. ఆమె నుంచి ఇటువంటి ప్రపోజల్స్ వస్తుంది అని విక్రమార్క అస్సలు ఊహించలేదు. నన్ను పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టమేనా అని తను షాక్ నుంచి తేరుకొని అడిగాడు విక్రమార్క హిరణ్యని. నాకు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకపోతే నిన్నెందుకు డైరెక్ట్గా అడుగుతాను? నా ఇష్టంతోనే పెళ్లి గురించి నిన్ను మనస్ఫూర్తిగానే అడుగుతున్నాను అని చెప్పింది హిరణ్య. మేడం, మీరు ఇలా పెళ్లి చేసుకుందాం అని అంటుంటే నా మనసులో హ్యాపీనెస్ కంటే కూడా మీరు నిజంగా నన్ను ఈ క్వశ్చన్ అడుగుతున్నారా అన్న డౌటే ఎక్కువగా కలుగుతుంది. ఇంతకు ముందు చారీతో నేనంటే ఇష్టం లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చాను, అది కూడా మా సేఫ్టీ కోసం అని చెప్పావు. ఒకవేళ నేను రాకపోతే బలవంతంగా అయినా విక్రమార్క నన్ను తీసుకొని వస్తాడు కాబట్టే నేను అతడితో ఆర్గ్యూ చేయకుండా వచ్చేసాను హైదరాబాద్ అని చెప్పారు. అటువంటి మీరు నన్ను పెళ్లి చేసుకోమని అడగటం నాకు ఇంకా నమ్మాలి అనిపించటం లేదు.
జీవితాంతం మనిద్దరం కలిసి ఉండాలి పెళ్లి చేసుకుంటే. అంతకు మించి పెళ్లి తర్వాత పిల్లల్ని కూడా కనాలి. ఇంకా అంటూ ఏదో చెప్పాలి అనుకున్న విక్రమార్క కూడా ఒక్క సెకండ్ అలా కళ్ళు మూసి ఆ తర్వాత తెరిచి, మీ ఇష్టంతోనే ఈ పెళ్లి జరగాలి అని చెప్తున్నారు కదా, మనసులో మరో ఏ ఉద్దేశం లేదు కదా అని మరొకసారి అడిగాడు విక్రమార్క. హిరణ్య విక్రమార్క వైపు చూడకుండా సోఫాలోనే వెనక్కి వాలి కళ్ళు మూసుకొని, ఇష్టం, ప్రేమ అనేది నా జీవితంలో లేవు, ఇకపైన ఎప్పటికీ కూడా రావు అనేది వాస్తవం. ఇక పెళ్ళి అంటావా అని చెప్తూ ఉన్నది కూడా 2 నిమిషాలు ఆగిపోయింది హిరణ్య. హిరణ్య ఏం చెప్తుందా అని విక్రమార్క కూడా ఆమె మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆమెను కదిలించలేదు. 5 నిమిషాల తర్వాత హిరణ్య కళ్ళు తెరిచి విక్రమార్క వైపు చూసి, నువ్వు నన్ను ఆ ఇంటికి తీసుకుని వెళ్తావు, బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు నన్ను ఇంతకు ముందు అప్పుడు ఎలా అయితే మాటలు అన్నారో ఇప్పుడు కూడా అలానే మాటలు అంటారు. అఫ్కోర్స్ ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది మారారు, కొంతమంది మారలేదు అని నాకు తెలుసు. అయినా ఇంట్లో వాళ్ళే కాకపోయినా బయట వాళ్ళైనా నా మెడలో తాళి లేకుండా ఆ ఇంటిలో అడుగు పెడితే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అయినా కూడా ఇప్పుడు ఇలా నీ పక్కన మెడలో తాళి లేకుండా ఆ ఇంటిలోనికి నేను అడుగు పెట్టలేను. పెడితే జరిగే సిచ్యువేషన్ని తట్టుకునే శక్తి, భరించే ఓపిక నాకు లేదు మేడం అని ఒక రకమైన బాధ, ఊబిలో కోరుకుపోయిన ఫీలింగ్ ఆమె మాటలతో కలుగుతుంటే ఆమెను పిలిచాడు విక్రమార్క. నువ్వేమీ మాట్లాడొద్దు అన్నట్లుగా అతడికి చేతిని అడ్డం పెట్టి, ఫస్ట్ నేను చెప్పాలి అనుకున్నది కంప్లీట్ చెయ్యని విక్రమార్క అని చెప్పి తను చెప్పాలి అనుకున్నది చెప్పింది. నిన్ను కాకుండా మరొకరిని పెళ్లి చేసుకునే ఛాన్స్ నాకు ఉందా అని సూటిగా విక్రమార్కనే అడిగింది హిరణ్య. అతడు ఉంది అని మాత్రం చెప్పలేకపోయాడు. ఎందుకంటే తనకి హిరణ్యని దూరం చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు కాకపోతే మరో సంవత్సరం, 2 సంవత్సరాలు, అది కూడా కుదరకపోతే 5 సంవత్సరాలు అయిన తర్వాత అయినా సరే ఆమె ప్రేమ తనకు దక్కుతుంది, ఆమె తనకు కావాలి, ఆమె తన జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొని వచ్చింది. ఆ మార్పులు అన్నీ కూడా అతడికి నచ్చాయి. మరి తన లైఫ్ని పూర్తిగా చేంజ్ చేసి తన మనసుకు ఎంతో నచ్చిన అమ్మాయి తన లైఫ్లో ఉండాలి అని విక్రమార్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. అందుకే హిరణ్యని వదులుకోవాలి అనుకోడు. కాబట్టి ఆమె మరొకరిని పెళ్లి చేసుకుంటే విక్రమార్క చూస్తూ సైలెంట్గా ఉంటాడా అంటే అస్సలు ఊరుకోడు. అందుకే అవును అని చెప్పలేకపోయాడు, కాదు అని అనలేకపోయాడు. మౌనంగా తలదించుకున్నాడు విక్రమార్క.
అతడి రియాక్షన్ బట్టి అతడి ఆన్సర్ ఏంటో అర్థం చేసుకున్న హిరణ్య విరక్తిగా నవ్వుతూ, నాకు మరొక పెళ్లి చేసుకునే ఆప్షన్ లేదు. అఫ్కోర్స్ నేను ఎవరిని పెళ్లి చేసుకోను. చేసుకోవాలి అన్న ఆశ కోరిక కూడా నాలో లేదనుకో. ఒకవేళ ఎవరైనా నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి నా ముందుకు వచ్చినా కూడా నా జీవితంలో జరిగింది తెలిసి మనసులో మదన పడిపోతూనే నాతో ఉంటారు తప్ప జరిగినవి అన్నీ కూడా మరిచిపోయి సంతోషంగా మనస్ఫూర్తిగా జరిగింది అంతా మర్చిపోయి నన్ను భార్యగా ఎవ్వరూ ఆహ్వానించలేరు. ఆహ్వానించేంత స్వచ్ఛమైన మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది. అది ఉన్నా కూడా చుట్టూ ఉన్న జనం అలా ఉండనివ్వరనుకోండి. జీవితాంతం నువ్వు నాకు కనపడకూడదు అని నేను ఆ దేవుడికి ప్రతిరోజు మొక్కుకుంటూనే ఉన్నాను. కానీ నీ అదృష్టమో లేదంటే నా దురదృష్టమో, నీ నుంచి నేను దూరంగా వెళ్ళిన 2 సంవత్సరాల తర్వాత అనుకోని పరిస్థితుల్లో ఒక ప్రమాదంలో మనిద్దరం కలిశాం. ఆ దేవుడే కలిపాడేమో. అప్పుడు నువ్వు నాతో అన్నావు, కరెక్ట్గా ఆ మాట ప్రకారమే జరిగింది. నిజంగా ఫ్యూచర్లో జరగబోయేది నువ్వు తెలిసి నన్ను అలా అడిగావో లేదంటే యాదృచ్ఛికంగా నేను నీ దగ్గరకు రావాలి అని అడిగావో నాకైతే తెలియదు. కానీ నువ్వు చెప్పినట్లే 2 సంవత్సరాలు నా గురించి తెలుసుకోకుండా నా దగ్గరకు రాకుండా నువ్వు నాకు ఇచ్చిన మాట మీదే నిలబడ్డావు. నేను కూడా నీకు ఇచ్చిన మాట మీద నిలబడాలి కదా. అందుకే నువ్వు హైదరాబాద్ వెళ్దాం అని అడిగిన మరుక్షణం నేను కాదు అనకుండా వచ్చేశాను అని చెప్పాను. నీ మనసులో ఇంకా ఆ ఫీలింగ్ ఉండి ఉంటుంది కదా. నేను అడిగిన వెంటనే హిరణ్య ఎందుకు వస్తుంది, తను మనసులో వేరే ఏదైనా పెట్టుకొని నా వెనక హైదరాబాద్ వస్తుందా అని. లేదు, నా మాట మీద నేను నిలబడటానికి నువ్వు అడిగిన వెంటనే వచ్చాను అని దానికి సమాధానం చెప్పింది హిరణ్య. నేను కూడా నేను ఇచ్చిన మాట మీదే నిలబెడతాను, కానీ దాంట్లో చిన్న చేంజ్. నీ వెనకే వస్తాను, కానీ నువ్వు నా మెడలో తాళి కట్టాలి. ఇంతకుముందు నీ మీద ఉన్న కోపం పగ ఇప్పుడైతే నీ మీద నాకు లేవు. నువ్వు ఒక గుడ్ పర్సన్ అని నాకు తెలుసు. నా విషయంలో జరిగింది తప్పే, ఎలా చేసినా తప్పు జరిగిపోయింది. దానికి శిక్ష నాతో పాటు నా ఫ్యామిలీ కూడా అనుభవించింది. ఇప్పటికీ ఎప్పటికీ అనుభవిస్తూనే ఉంటారు. అందులో ఎటువంటి మార్పు లేదు. కానీ ఫ్యూచర్ని మనకు తగ్గట్టుగా మార్చుకోవటంలో మన నిర్ణయాలు కీలకంగా ఉంటాయి అనేది నాకు బాగా తెలుసు. అందుకే నా ఫ్యూచర్ బ్రైట్గా నేను కోరుకున్న విధంగా లేకపోయినా నలుగురు తిట్టి నలుగురి నోర్లల్లో హిరణ్య అని నా పేరు నానే విధంగా మాత్రం ఉండకూడదు అని నేను కోరుకుంటున్నాను అని తను చెప్పాలి అనుకున్నది మొత్తం చెప్పేసింది హిరణ్య.
మేడం అంటూ హిరణ్య చేతిని తన చేతిలోనికి తీసుకుని, మీరు అడిగినట్లుగానే మన పెళ్ళి జరుగుతుంది. అది కూడా శాస్త్రోక్తంగా వేద మంత్రాల సాక్షిగా గుడిలో పంచభూతాల నడుమ మనిద్దరి పెళ్లి జరుగుతుంది అని ఆమె చేతి మీద తన చేతిని వేసి మాట ఇచ్చాడు Vikramarka. Thank you Vikramarka, thank you so much. పెళ్ళి అంటే నువ్వు ఒప్పుకుంటావు అని తెలుసు, కానీ ఇలా గుడిలో వేద మంత్రాల సాక్షిగా మన పెళ్ళి అంటే ఒప్పుకుంటావో లేదో అని అనుకున్నాను అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయింది హిరణ్య. హిరణ్యకి మాట ఇవ్వటమైతే విక్రమార్క ఇచ్చేశాడు. కానీ అతడికి ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. ఆమె అలా అడగటం తనకి ఫుల్ హ్యాపీనే, కానీ మనస్ఫూర్తిగా ఇష్టం తన మీద ఉన్న ప్రేమతో అడగలేదు అని ఆమె మాటలతో తెలియటంతో కొంచెం డిసప్పాయింట్గా ఫీల్ అయ్యాడు. నిజానికి ఈ పెళ్లి గురించే విక్రమార్క ఆమెను అడగాలి అని ఆఫీస్లో ఫిక్స్ అయిపోయాడు. కానీ అడిగితే ఒకవేళ పీక మీద కత్తి పెడుతుంది ఏమో అని వెంటనే అడగలేక ఆలోచించి వెనక్కి తగ్గాడు. ఇప్పుడు ఆమె తన దగ్గరకు వచ్చి పెళ్లి గురించి అడుగుతుంటే తనకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైతే ఏంటి, తను నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. ఈరోజు కాకపోతే రేపు, రేపు కూడా కాదు అనుకుంటే మరో 4 రోజుల తర్వాత, కాదు అనుకుంటే 4 సంవత్సరాల తర్వాత తను నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది. అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను. తన జీవితంలో నేను చేసిన తప్పుకి తను నా దగ్గర ఉండటమే గొప్ప. అలాంటిది అన్నీ మర్చిపోయి తను నన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. కాబట్టి వచ్చిన ఛాన్స్ని అస్సలు వదులుకోకూడదు. అందుకే హిరణ్యని పెళ్లి చేసేసుకోవాలి. ప్రేమ తర్వాత అన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇంతకుముందు నా మీద కోపం, పగ ఆమె బ్రెయిన్లోనూ మనసులోనూ ఫుల్లుగా నిండిపోయింది. కానీ ఇప్పుడు కోపం, పగ, అసహ్యం నా మీద తనకు లేవు. ఇది చాలు కదా నా మీద ఉన్న పాజిటివ్ ఒపీనియన్ని ప్రేమగా మార్చుకోవటానికి ఒక్క ఛాన్స్ దొరికితే చాలు అని మనసులో అనుకున్నాడు. పెళ్ళి నాకు నా మేడం ఇద్దరికి ఎంత బాగుందో వినటానికి. తను నా పక్కనే నా భార్యగా ఉంటుంది. వావ్, ఫస్ట్ టైం పెళ్ళి అంటే నాకు ఎక్కడ లేని ఇంట్రెస్ట్, అంతకుమించి ఆనందం కలుగుతుంది ఎందుకో అని అనుకొని రూమ్లోనికి వచ్చాడు. అప్పటికి ఇంకా నిద్రపోని హిరణ్యని చూసిన విక్రమార్క భార్గవ్ పక్కన కూర్చొని మేడం అని పిలిచాడు. చెప్పు విక్రమార్క అని భార్గవ్ వైపే చూస్తూ ఉన్నది కాస్త తన తలను తిప్పి విక్రమార్క వైపు చూసింది. అది ఏం లేదు మేడం, మీరు ఇంట్లో ఖాళీగానే ఉంటారు కదా, ఆఫీస్కి వస్తారేమో అని అడుగుతున్నాను. భార్గవ్ని కూడా మనతో పాటు ఆఫీస్కి తీసుకొని వెళదాం అని అన్నాడు.
నేను ఆఫీస్కి వస్తాను, కానీ విక్రమార్క వరల్డ్కి కాదు, కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి అని సూటిగానే చెప్పింది హిరణ్య. ఆ మాట విన్న విక్రమార్క పళ్ళు నూరుతూ కోపంగా హిరణ్య వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత తన కోపాన్ని తానే కంట్రోల్ చేసుకొని నవ్వుతూ, ఎందుకు ఇప్పటి వరకు నా డౌన్ఫాల్ చూసింది మీకు సరిపోలేదా? ఇంకా ఇంకా నన్ను పాతాళానికి తొక్కేయాలి అనుకుంటున్నారా? అప్పటి వరకు మీకు మనశ్శాంతి ఉండదా? వాడి దగ్గరే నువ్వు వర్క్ చేయాలా అని అడిగాడు. నువ్వు ఎలా అయినా అనుకో, నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఇదే విషయం గురించి నేను మనిద్దరికి పెళ్ళి అయిన తర్వాత అడగాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వే అడుగుతుండటంతో నేను చెప్తున్నాను. ఇంతవరకు నేను కే గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే వర్క్ చేశాను, ఇక పైన కూడా ఆ కంపెనీలోనే వర్క్ చేస్తాను. అది కూడా నీకు ఇష్టం ఉంటేనే, లేదంటే నేను ఇంట్లోనే ఉండిపోతాను, అంతే తప్ప విక్రమార్క వరల్డ్కి మాత్రం రాను అని సింపుల్గా చెప్పేసింది హిరణ్య. ఇది అన్యాయం మేడం అని ఏడుపు మొహంతో అన్నాడు విక్రమార్క. విక్రమార్క రియాక్షన్స్ అన్నీ కూడా హిరణ్య ముందే రివీల్ అవుతాయి. అతడు అలా ఏడుపు మొహం పెట్టి అడగటంతో హిరణ్య కళ్ళు చిన్నవి చేసి, ఇందులో అన్యాయం ఏముంది అని అన్నది. అన్యాయం కాకపోతే మరి ఇంకేంటి మేడం అని అంటూ ఉన్నవాడు కూడా భార్గవ్ నిద్రలో అటూ ఇటూ కదులుతూ ఉండటంతో తను మాట్లాడటం ఆపి భార్గవ్కి జోకొట్టి, మేడం మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ ఇలా మనిద్దరం మాట్లాడుకుంటున్నామో పోట్లాడుకుంటున్నామో తెలియని సిచ్యువేషన్లో ఉంటే ఆ మాటలకి భార్గవ్ నిద్రలేస్తాడు అని అడిగాడు చిన్నగా. అవసరం లేదు, నేనేమి నీతో మాట్లాడాలి అనుకోవటం లేదు అని భార్గవ్ పక్కనే హిరణ్య పడుకొని కళ్ళు మూసుకుంది. ఈ మేడం మేడం అంతే, పెళ్ళాం చెప్పిన మాట మొగుడు వినాలి అని ఇప్పటి నుంచే నా మీద రూలింగ్ చేస్తుంది. ఈ మేడం విషయంలో నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను. ఈ మేడం నన్ను ఏం చేసినా ఓకే చెప్పాల్సి వస్తుంది. సర్లే, రేపు ఛాన్స్ వస్తే అప్పుడు చెప్తా ఈ మేడం పని. నా ఆఫీస్కి రాకుండా వాడి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తాను అని చెప్తుందా అని మనసులో అనుకొని తను కూడా భార్గవ్ పక్కనే పడుకొని వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఇద్దరి మీద ఒక చేతిని వేసి పడుకున్నాడు విక్రమార్క. తన చేతి మీద విక్రమార్క చేతిని వేయటం హిరణ్యకి తెలుస్తూనే ఉంది. అయినా కూడా ఆమె కళ్ళు తెరిచి అతని వైపు చూడలేదు. అలానే కళ్ళు మూసుకొని ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ నిద్రలోనికి జారుకుంది. ఫ్యూచర్ గురించి ఆమెకు ఎన్నో ఆలోచనలు, అంతకు మించిన భయాలు.
సిరి కౌటిల్యతో మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి అని ముందు రోజు చేసిన పొరపాటు ఈరోజు చెయ్యకుండా ఫస్ట్ ఆఫీస్కి వచ్చిన మరుక్షణమే కౌటిల్య క్యాబిన్ లోపలికి వెళ్ళి అక్కడ కౌటిల్య ఉన్నాడా లేదా అని చెక్ చేసింది. క్యాబిన్లో అతను లేడు అని అర్థమై కాలిని నేల మీద కొట్టుకుంటూ, అబ్బా ఈ కౌటిల్య గారు అస్సలు నాకు టైం ఇవ్వటం లేదే అని అనుకుంటూ తన వర్క్ ప్లేస్లో వచ్చి కూర్చుంది. అప్పటికే తను ఒక గంట ముందు వచ్చింది, ముందు రోజులా ఈరోజు జరుగుతుంది ఏమో అని. కానీ ఈరోజు కౌటిల్య మరో ప్లాన్ వేసి ఆఫీస్కి రాలేదు. 10 గంటల టైంలో కౌటిల్య ఆఫీస్కి వచ్చాడు. కరెక్ట్ డైరెక్ట్గా తన క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయాడు. వర్కింగ్ అవర్స్ కాబట్టి సిరి కూడా కౌటిల్యని కదిలించలేదు. అలా ఈవినింగ్ అందరికంటే ముందుగానే కౌటిల్య వెళ్ళిపోయాడు ఆఫీస్ నుండి బయటికి. అది సిరి గమనిస్తూనే ఉంది. అలా వారం రోజుల పాటు కౌటిల్య సిరి నుంచి తప్పించుకుని తిరుగుతూనే ఉన్నాడు. అది అంతా కూడా సిరి అబ్జర్వ్ చేస్తూనే ఉంది. అంటే అత్తయ్య చెప్పింది నిజమే అన్నమాట. ఇతడు భయపడే రకం కాదు, భయాన్ని నటించే రకం. దీన్ని మనం ఎలా వాడుకోవాలో అలానే వాడుకోవాలి అని మనసులో అనుకుంది. అంతేకాని వర్కింగ్ టైంలో మీరు నా భర్త, నేను మీ భార్య అంటూ కౌటిల్యని అస్సలు డిస్టర్బ్ చేయలేదు సిరి. అతడు ఆఫీస్కి వచ్చేది, క్యాబిన్లో వర్క్ ఏ విధంగా చేస్తుంది, అక్కడి నుంచి తనను తప్పించుకుని ఎలా బయటకు వెళ్ళిపోతున్నాడు అనేది కౌటిల్యని వచ్చిన దగ్గర నుంచి అతడు ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోయేంత వరకు కూడా సిరి గమనిస్తూ ఆ వారం రోజులు మనసులోనే నవ్వుకుంది. ఆదిత్యని అఖిల పేరెంట్స్ ఇంటికి ఇన్వైట్ చేయటంతో అతడు అఖిల ఇంటికి వెళ్ళాడు. అఖిల పేరెంట్స్కి ఆదిత్య అల్లుడు అవటం ఎప్పటినుంచో ఇష్టమే. కానీ ఆదిత్య నుంచే ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో వాళ్ళు కూడా అతడి సమాధానం కోసం ఎదురు చూశారు. ఇప్పుడు ఆదిత్య అఖిలతో పెళ్లికి ఒప్పుకున్నాడు. అది కూడా వాళ్ళ చదువు అయిపోయిన వెంటనే పెళ్లి కూడా చేసేసుకోవాలి అని అఖిలతో చెప్పాడు. దానికి అఖిల తన పేరెంట్స్కి చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. లవ్ గివ్వు అంటూ ఎక్కడ పడితే అక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోకుండా పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాను అనేసరికి వాళ్ళ ప్రేమ పెళ్లి వరకు వచ్చింది. కానీ ఆదిత్య ఎప్పుడూ కూడా అఖిల ఇంటికి రాలేదు. కాలేజీలో కలిసేవారు, లేదంటే బయట సరదాగా సినిమాకి వెళ్ళటం అలా చేసేవాళ్ళు. కానీ ఏ రోజు కూడా తను అఖిల ఇంటికి రాలేదు.